నమస్తే, welcome to ANN news. ఈ మధ్య ఆంధ్రప్రదేశ్కి బిల్ గేట్స్ వచ్చాడు. బిల్ గేట్స్కి చాలా స్వాగత సత్కారాలు జరిగాయి. అటు చంద్రబాబు నాయుడు, ఆయన కొడుకు Nara Lokesh కూడా బిల్ గేట్స్ని చాలా గొప్పగా సత్కరించారు, ఆహ్వానించారు. ఆయన ద్వారా చాలా పెట్టుబడులు వస్తాయి కాబట్టి రాష్ట్రానికి ఆయన ఆహ్వానించాం, ఆయన సత్కరించాం, ఆయన గొప్పగా చూసుకున్నామని వాళ్ళు మాట్లాడవచ్చు. కానీ దేశంలో ఇంకొక వైపు రెండో రకమైన చర్చ జరుగుతుంది. బిల్ గేట్స్ పేరు ప్రస్తుతం ఎప్స్టీన్ ఫైల్స్లో ఉన్నది. ఎప్స్టీన్ ఫైల్స్కి సంబంధించి చాలా రోజులుగా చర్చ జరుగుతున్నది, మీకు కూడా తెలుసు. ఎప్స్టీన్ అనే వ్యక్తి చేసిన సెక్స్ స్కాండల్స్. ఆయన ఒక రాజకీయ బ్రోకర్, ప్రపంచవ్యాప్తంగా బ్రోకరిజం చేసేవాడు. అనేక మంది రాజకీయ నాయకులతో, కొన్ని వేల మంది అన్ని దేశాల ప్రముఖులతో ఆయనకు సంబంధాలు ఉన్నాయి. ఆయన సొంతదైన ఒక ద్వీపంలో బాలికలతో, చిన్న పిల్లలతో సెక్స్ స్కాండల్ చేశాడు. చాలామందిని తీసుకెళ్లేవాడు అక్కడికి. అందులో చాలామంది పేర్లు వచ్చాయి. అందులో బిల్ గేట్స్ పేరు కూడా ఒకటి. ఇదే కారణం రీత్యా బిల్ గేట్స్ భార్య ఆయనకు విడాకులు ఇచ్చిందనే విషయం కూడా మనం మర్చిపోవద్దు. మిలిండా ఆయన బహిరంగంగా చెప్పింది, ఆమె ఎందుకు విడాకులు ఇచ్చాను, ఎప్స్టీన్తో ఆయనకున్న సంబంధాలు, ఆయన వ్యవహారాలు చూసి నేను విడాకులు ఇచ్చానని చాలా స్పష్టంగా చెప్పింది. దాన్ని బిల్ గేట్స్ మేనేజ్ చేసే గ్రూప్స్ వ్యతిరేకించవచ్చు కాక, ఎప్స్టీన్ ఫైల్స్లో ఆయన పేరు బయటికి రావడం మామూలుగా ఏదో ఆయన కలిశాడో అంత చిన్న విషయం కాదు. కలిశాడని ఒక రాత కాదు. రష్యా అమ్మాయిల వల్ల ఆయనకు రోగాలు వచ్చాయి, దాన్ని తగ్గించుకోవడానికి నన్ను మందులు అడిగాడు కూడా అని కూడా ఎప్స్టీన్ ఫైల్స్లో ఉన్నది. ఎప్స్టీన్ చెప్పినట్టు ఫైల్స్లో ఉన్నది. ఈ వ్యవహారాలన్నీ తెలిసే మెలిండా బిల్ గేట్స్ భార్య ఆయనకు విడాకులు ఇచ్చింది. ఇంత దారుణమైన వ్యక్తి ఎప్స్టీన్కు ఫస్ట్ ఒక కేసు జరిగింది, ఇలాంటి కేసే. 2008లో ఆయనకు శిక్ష పడింది. అమెరికాలోని ప్రముఖులందరూ కలిసి ఆయనకు పెద్ద శిక్ష పడకుండా చిన్న వ్యభిచారం కేసుగా చేసి ఆయనను కొద్ది కాలమే జైల్లో ఉంచి, అది కూడా జైల్లో ఉన్నంత కాలం బయటకు ఆఫీస్కు జైలుకు నడుస్తూ రోజు పోతూ వస్తూ ఆ శిక్ష లేకుండానే బయటకు తీసుకొచ్చారు. కానీ కోర్టు రికార్డ్స్ ప్రకారం ఆయనకు శిక్ష పడింది ఇదే కేసు, ఇలాంటి కేసులోనే. ఆ తర్వాత మళ్ళీ కేసు మొత్తాన్ని ఒక జర్నలిస్ట్ తోడడంతో మళ్ళీ ఆయన అరెస్ట్ చేశారు. అయితే ఒకసారి ఆయనకు శిక్ష పడ్డ తర్వాత కూడా బిల్ గేట్స్ కానీ, మన దగ్గర భూపేందర్ కానీ, సెంట్రల్ మినిస్టర్ భూపేందర్ కానీ, వీళ్ళందరూ, మోడీ కానీ ఆయనకు 2008లో శిక్ష పడ్డ తర్వాత, శిక్ష పడి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ సంబంధాలు ఆయనతో కొనసాగించారు. ఆయన గురించి తెలిసి, ఆయన ద్వీపంలో, ఐలాండ్లో ఏమేం జరుగుతుందో ప్రపంచం అంతా కోడై కూసిన తర్వాత కూడా వీళ్ళు ఆయనతో సంబంధాలు కొనసాగించారు. బిల్ గేట్స్ కూడా ఆయనతో సంబంధాలు కొనసాగించారు. సంబంధాలు ఒకసారి రెండుసార్లు మాట్లాడడంగా చాలా రెగ్యులర్ సంబంధాలు కొనసాగించాడు. తన ఫౌండేషన్కి ఫండింగ్ కోసం ఆయన దగ్గరికి వెళ్ళాను అనేది మాట్లాడుతున్నాడు Bill Gates. Bill Gates Epstein ఎలాంటి వాడో తెలిసి కూడా వెళ్ళాను అని చెప్తున్నాడు. అంటేనే ఇవాళ ఆయన సారీ చెప్తున్నాడు, ఎప్స్టీన్తో సంబంధాలు కొనసాగించడం నేను చేసిన చాలా పెద్ద తప్పు అని బిల్ గేట్స్ ఇవాళ చెప్తున్నాడు. కానీ బిల్ గేట్స్కు తెలుసు. తెలియడమే కాదు, బిల్ గేట్స్ అందులో భాగమయ్యాడు. ఇప్పుడు చాలా కథలు చెప్తున్నాడు. ఆ రిపోర్ట్స్ ప్రకారం బిల్ గేట్స్ అందులో భాగమయ్యాడు, సెక్స్ స్కాండల్లో ఆయన కూడా ఇరుక్కున్నాడు, ఆయన ఉన్నాడు, అందుకే ఆయన భార్య ఆయనకు విడాకులు ఇచ్చిందనే విషయం ప్రపంచానికి తెలుసు. అలాంటి అతన్ని వాళ్ళ మనం మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు, మంత్రి, ఆయన కొడుకు మంత్రి బ్రహ్మాండంగా ఆహ్వానించాడు. ఒక్క ఎప్స్టీన్ ఫైల్సే కాదు, బిల్ గేట్స్ మీద, బిల్ గేట్స్ ఫౌండేషన్ మీద అనేక ఆరోపణలు ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా. దక్షిణాఫ్రికా దేశాల్లో ఆయన చేసిన దారుణమైన పనులు, మన దగ్గర మన తెలంగాణలో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఆయన చేసిన దారుణమైన పనులు, గుజరాత్లోని వడోదరలో ఆయన చేసిన దారుణమైన పనులు ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇదేది ఆరోపణలు కాదు, దీన్ని పార్లమెంటరీ కమిటీ ధృవీకరించింది ఈ పనులని. ఆడవాళ్లలో వచ్చే గర్భాశయ ముఖద్వారం మీద వల్ల వచ్చే క్యాన్సర్ ఉంటుంది. ఆ క్యాన్సర్కు వ్యాక్సిన్ తయారు చేయడం కోసం HPV vaccine అంటారు. దానికి సంబంధించి ఒక ప్రాజెక్టు, ఆ ప్రాజెక్టు నిర్వహించే వాళ్ళకి నిధులు కావాలి, ప్లస్ అది టెస్ట్ చేయడానికి పిల్లలు కావాలి, బాలికలు 10, 14 ఏళ్లలోపు బాలికలు కావాలి. చట్టబద్ధంగా భారతదేశం ఏ దేశం, యూరోప్ దేశంలో సాధ్యమే కాదు అలాగా. ఎందుకంటే మనుషులను గిన్నీ పిగ్ లాగా మనుషుల మీద టెస్ట్ చేసే పని వేరే దేశాల్లో, యూరోప్ లాంటి దేశాల్లో సాధ్యం కాదు. ఏమైనా సాధ్యమైతే దక్షిణాఫ్రికా దేశాల్లోనూ, మనలాంటి పేద దేశాల్లో, పేద దేశం అనాల్సిందే దీన్ని, ఇటువంటి దారుణమైన సంఘటనలు మన దగ్గరే జరుగుతాయి. దానికి ఆ ప్రాజెక్టుకి బిల్ గేట్స్ ఫౌండేషన్ కూడా ఆ ప్రాజెక్టుతో కలిసి ఖమ్మం జిల్లాలో భద్రాచలం కొత్తగూడెం ఏరియాలో ఆదివాసీ పిల్లలు చదువుతున్న హాస్టళ్లలో వేల మంది, దాదాపు ఎంత వేల మంది, 14,000 మంది నుంచి 24,000 మంది, అంటే 24,000 మంది మొత్తం రెండు రాష్ట్రాల్లో, మన రాష్ట్రం అటు గుజరాత్ వడోదరలో కూడా ఇదే జరిగింది. రెండు రాష్ట్రాల్లో కలిపి 20,000 మంది, 24,000 మంది బాలికలకు ఈ వ్యాక్సిన్ డోసులు ఇచ్చారు. అంటే పరీక్షలు చేశారు 24,000 మంది బాలికలకు. అనుమతులు ఉన్నాయా? ఏ అనుమతులు? ఆ పిల్లల తల్లిదండ్రుల అనుమతులు తీసుకోలేదు. ఆ పిల్లలకు తెలియదు ఎందుకు ఇస్తున్నారో కూడా, తమకు ఆ వ్యాక్సిన్ ఎందుకు ఇస్తున్నారో పిల్లలకు తెలియదు. హాస్టల్ వార్డెన్లకు లంచాలు ఇచ్చి ఆ పిల్లలకు వ్యాక్సిన్లు ఇచ్చారు. దీనివల్ల భద్రాచలం ఏరియాలో 7 బాలికలు చచ్చిపోయారు. 7 బాలికలు ఈ వ్యాక్సిన్ వల్ల చచ్చిపోయారు. వేల మంది అనారోగ్యాల పాలయ్యారు, కోలుకోలేని అనారోగ్యాలు, అనేక నెలల పాటు, సంవత్సరాల పాటు అనారోగ్యాల పాలయ్యారు. ఇంత దుర్మార్గమైన పని ఈ బిల్ గేట్స్ ఫౌండేషన్ చేసింది. దీని మీద పూర్తిగా నిబంధనలు ఉల్లంఘించి ఈ పనులకు పాల్పడ్డారని పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ తేల్చింది. 2013లో పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ దీని మీద రిపోర్ట్ ఇచ్చింది. ఆ ప్రాజెక్టును మొత్తం రద్దు చేసింది. ఆ పనులు చేయడానికి వీల్లేదని చెప్పింది. 2010లో కేంద్ర ప్రభుత్వం, 2010లోనే ఈ రిపోర్ట్ రాకముందే కేంద్ర ప్రభుత్వం 2010లోనే ఈ వ్యాక్సిన్ ట్రయల్స్ నిషేధించింది. సుప్రీంకోర్టులో కూడా దీని మీద కేసులు నడిచాయి. కేసులు నడిచిన తర్వాత ఈ పని చేసిన ఈ 7 చావుకు కారణమైన అనేక మంది బాలికల అనారోగ్యానికి కారణమైన వాళ్ళ మీద చర్యలేమి తీసుకోలేదు. కానీ ఈ క్లినికల్ ట్రయల్స్ మీద తీవ్రమైన కొన్ని నిబంధనలు సుప్రీంకోర్టు సూచించింది. ఇప్పుడు క్లినికల్ ట్రయల్స్ ఇలాంటివి జరపాలంటే కొన్ని తీవ్రమైన నిబంధనలు, ఆ నిబంధనలు పాటించాల్సి ఉంది. నిజంగా పాటిస్తారా పాటించరా అనేది మనకు ఎప్పుడో ఒకసారి బయటపడుతుంది. గిన్ని పిగ్ల మీద, ఎలకల మీద, పిల్లుల మీద, ఇంకో పందుల మీదనో చేసే ఈ ప్రాక్టికల్స్ మనుషుల మీద చేయడం అనేదే దుర్మార్గం. అన్ని ప్రాక్టికల్స్ అయిపోయిన తర్వాత ఇక చివరి సమయంలో అన్నిట్లో సక్సెస్ అయిన తర్వాత చివరగా మనుషుల మీద ప్రయోగాలు చేయాలి. ఆ మనుషుల మీద ప్రయోగాలు చేసినప్పుడు కూడా ప్రభుత్వ అనుమతి ఉండాలి, ఎవరి మీద ప్రయోగాలు చేస్తారో వాళ్ళ అనుమతి ఉండాలి, వాళ్ళ తల్లిదండ్రుల అనుమతి కూడా ఉండాలి. ఆ అనుమతులన్నీ తీసుకొని వాళ్ళకి ఎలాంటి హాని జరిగినా పూర్తి బాధ్యత తమదిగా తీసుకొని మాత్రమే ఇటువంటివి చెయ్యాలి. అంత ఈజీ కూడా ఇవి చేయడానికి అనుమతించరు ప్రభుత్వాలు, అనుమతించకూడదు, అనుమతించరు కూడా. అలాంటిది చాలా ఈజీగా వచ్చేసి ఆదివాసీ పిల్లలు, మనలాంటి దేశంలో మామూలు ప్రజలు, మామూలుగా అర్బన్లోనూ ఉండే వాళ్ళనే పట్టించుకోని ప్రభుత్వం, పేదలంటేనే చాలా చిన్న చూపున్న ప్రభుత్వాలు ఇక ఏదో మారుమూలల్లో ఉండే ఆదివాసుల గురించి పట్టించుకుంటుందా? పట్టించుకోరు. కాబట్టి ఈ బిల్ గేట్స్ లాంటి వాళ్ళు కూడా ఆ బాలికల మీద, ఆ కుటుంబాల మీద ఇటువంటి దుర్మార్గాలు చేసింది. ఇలాంటి దుర్మార్గాలు చేసిన బిల్ గేట్స్ ఇవాళ మనం ఆహ్వానిస్తున్నాం, చాలా గొప్పగా ఆహ్వానిస్తున్నాం. ఒకవైపు ఏమో సెక్స్ స్కాండల్లో ఉంటాడు, బాలికలతో చిన్నపిల్లలతో సెక్స్ స్కాండల్లో ఉంటాడు. దానివల్ల భార్య విడాకులు కూడా ఇచ్చింది, మనం బహిరంగంగా ప్రపంచానికి తెలుసు ఎందుకు ఇచ్చిందో. అలాగే మన రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఇది జరిగింది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో భద్రాచలంలో జరిగి 7 చనిపోతే చిన్నపిల్లలు, బాలికలు అనేక మంది అనారోగ్యాల పాలైతే కనీసం వాళ్ళ పట్ల కనీసం జాలి కూడా లేని చంద్రబాబు నాయుడు, లోకేష్లు ఇలాంటి పని చేసి దుర్మార్గాలకు పాల్పడుతున్న బిల్ గేట్స్ని ఆదరాభిమానాలతో ఆహ్వానించడం, చాలా గొప్పగా ప్రదర్శించడం, ఆయన రావడాన్ని గొప్పగా ప్రదర్శించడం ఎట్లా అర్థం చేసుకోవాలి మనం? పెట్టుబడి కోసం ఎవరినైనా రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడం కోసం ఎవరినైనా ఆహ్వానిస్తామని మాట్లాడుతుంటారు. ఎవరైనా మాకు ఓకే. ఎన్నో దుర్మార్గాలు చేసి, హత్యలు చేసి, మారణకాండాలు సృష్టించి జైల్లో ఉన్న స్వామీజీలు ఉన్నారు. వాళ్ళు కూడా పెట్టుబడులు పెడతా ఉంటే వీళ్ళు ఆ విధంగానే ఆహ్వానిస్తారా? డబ్బులు వస్తే చాలు, వాళ్ళు ఎంత దారుణమైన పనులకైనా పనులు చేసిన వాళ్ళైనా పర్వాలేదు, హత్యలు చేసిన వాళ్ళైనా, మానభంగాలు చేసిన వాళ్ళైనా, ఏది చేసిన వాళ్ళైనా పర్లేదు, మాకు డబ్బులు పెడితే చాలని అనుకుంటున్నారా చంద్రబాబు నాయుడు కానీ ఇంకా ఎవరైనా ఏ ముఖ్యమంత్రి అయినా సరే ఆ విధంగానే అనుకుంటున్నారా? ప్రజలు ఏమైపోయినా పర్వాలేదు, మాకు పెట్టుబడులు వస్తే చాలు అనే మాట ఎంత దుర్మార్గమైన మాట. బిల్ గేట్స్కి చంద్రబాబుకి ఏమైనా తేడా ఉందా ఈ విషయంలో? ప్రజల పట్ల కనీస బాధ్యత ఉందా? ఇలాంటి బాధ్యత లేని మనుషులు భారతదేశాన్నే కాదు ప్రపంచాన్నే నాశనం చేస్తున్నారు. Thank you, thank you very much.